మెమరబుల్గా మార్చినటువంటి the kings of Sankranti, the sultans of success Dil Raju గారిని అండ్ శిరీష్ గారిని సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలికేస్తున్నాము. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో దిల్ రాజు గారికి అండ్ శిరీష్ గారికి వేదిక పైకి ఆహ్వానం పలుకుదాము. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ అంటేనే ఫ్యామిలీ ఆడియన్స్కి ఎంతో దగ్గరైనటువంటి ఒక బ్యానర్గా గుర్తింపు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. దాన్ని మరింత స్ట్రాంగ్గా, సాలిడ్గా చేసినటువంటి సినిమా sankranthiki vasthunam. హార్టీ కంగ్రాచులేషన్స్ రాజు గారు అండ్ శిరీష్ గారు.
అనిల్కి ఇవ్వాల్సిన క్రెడిట్స్ మాకు ఇచ్చావు. సంక్రాంతి సుల్తాను అవన్నీ అనిల్వి, వెంకటేష్ గారు వాళ్ళిద్దరు కలిపి చేస్తూ వచ్చింది ఇది. అందరికి నమస్కారం. లైఫ్లో యావరేజ్ సినిమాలు చూసాం, ఫ్లాఫులు చూసాం, హిట్లు చూసాం, సూపర్ హిట్లు చూసాం, బ్లాక్ బాస్టర్స్ చూసాం, క్లాసిక్స్ చూసాం. కానీ ఒక టైం వస్తుంది. అంటే మా లైఫ్లో డిస్ట్రిబ్యూటర్గా మొదలైనప్పుడు ఫ్లాప్లో నుంచి పెళ్లి పందిరి సినిమా వచ్చిన రోజు వాహ్ ఒక కిక్, అంటే ఫస్ట్ సక్సెస్ వచ్చినప్పుడు ఆ కిక్. అలాగే ప్రొడ్యూసర్స్ అయిన తర్వాత ఫస్ట్ సినిమా దిల్, వివి వినాయక్ అప్పటికే ఆది ఇలాంటి సినిమాలు తీసేస్తున్నాడు. ఎస్, సక్సెస్ఫుల్ ఫిల్మ్ వచ్చిందని హ్యాపీ. బట్ ఆర్య అనేది మాకు very crucial. Upcoming hero, second film hero, కొత్త డైరెక్టరు, కొత్త ఒక కాన్సెప్ట్తో తీస్తున్నాం. అప్పుడు మళ్ళీ ఆర్య ఒక కిక్ ఇచ్చింది. తర్వాత ఎన్నో సినిమాలు చేస్తూ యాభై ఎనిమిదో సినిమా లాంచ్ అయ్యాం. ఈ యాభై ఫిఫ్టీ ఎయిత్ ఫిలిం ఎంత స్పెషల్ అయిపోయిందంటే ఒక అద్భుతం, ఒక మహా అద్భుతం, ఊహించని అద్భుతం జరిగితే ఎలా ఉంటుందో లైఫ్లో అలాంటి మూమెంట్లో ఉన్నాం మేము లాస్ట్ త్రీ డేస్ నుంచి. అండ్ అనిల్ ముందు నుంచి ఎనిమిది సినిమాల్లో ఆరు సినిమాలు మా బ్యానర్తోనే చేశారు. వెంకటేష్ గారితో నాలుగు సినిమా నాలుగో సినిమా ఇది. సో అంత ఒక పాజిటివ్ వైబ్, ఒక టీం, ఒక ఎనర్జీ, ఒక పాజిటివ్నెస్. లేదు ఈ సినిమా సూపర్ హిట్ కావాలి. మీరు ఇందాక ప్రోమో చూస్తుంటే అందరం మాట్లాడుతూనే ఉన్నాం, సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బాస్టర్లు కొడుతున్నాం. కానీ అది ప్రేక్షకుల దగ్గరకు వచ్చి నిజం అవ్వడం, అప్పటి వరకు మాట్లాడింది మా ఊహ, మేము అనుకుంది ప్రేక్షకులకు రీచ్ అవుతే బాగుండనే ఆలోచనలతోనే మాట్లాడతాం. కానీ ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి అంత అద్భుతమైన రెస్పాన్స్ రావడం ఈ సంక్రాంతి వస్తున్నాంకి అనిల్ ఆ సాంగ్లో ఎందుకు పెట్టాడో తెలియదు, బ్లాక్ బాస్టర్ పొంగల్. అది మాకైతే బ్లాక్ బాస్టర్ పొంగల్ అయింది. ఈ సంక్రాంతి ఫర్ ఎవర్. ఇంకా మేము ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు సినిమా తీసినా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతిని అయితే మర్చిపోలేము. Thank you Anil. And Venkatesh గారు, ఇందాక నేను చెప్పాను నాలుగు సినిమాలు, ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను వెంకటేష్ గారి గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు is only producers hero. Producers గురించి ఆలోచించి సినిమా రిలీజ్ అయ్యాక కూడా ఇప్పుడు అనిల్ వెం ఇప్పుడు అనిల్కు వంద ఐడియాలు ఉండొచ్చు డిఫరెంట్గా ప్రమోషన్ చేద్దామని, అక్కడ ఆ హీరో నిలబడ్డప్పుడే ఆ ప్రమోషన్లు అవుతాయి. అనిల్ ప్రతి తాటికి వెంకటేష్ గారు ఉండి ఆ ప్రమోషన్లు చేయించినందుకు సార్ మీకు హ్యాట్స్ ఆఫ్.
ప్రతి డైరెక్టరు ఇలాంటి కొత్త థాట్స్ ఆలోచించి ప్రమోషన్ చేస్తే ఎంత అద్భుతం జరుగుద్దో మళ్ళొకసారి ప్రూవ్ చేసావు అనిల్. ప్రతి ఒక్కరు మేము కూడా మళ్ళీ నేర్చుకోవాల్సిన టైం వచ్చింది. ప్రతి సినిమాకి ప్రమోషన్స్ అనేది డైరెక్టర్ థాట్ని అందరూ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అందరం మేము చేసినప్పుడే ఆ సినిమా ఇంత అద్భుతంగా రీచ్ అవుతుంది, అద్భుతమైన ఓపెనింగ్ తీసుకుంటుంది అనేది ప్రూవ్ అయింది. Thank you Anil. మళ్ళీ మళ్ళీ యాభై ఎనిమిదో సినిమా తర్వాత కూడా మేము నేర్చుకుంటున్నాము. అలాగే టీం అనిల్కి ప్రమోషనల్ టీం మనోజ్ కానీ అండ్ పిఆర్ఓస్ వంశీ శేఖర్ కానీ అందరు కలిసి సాయి అందరు ఒక టీం వర్క్ కావాల్సింది రీచ్ చేసినందుకు మీ అందరికీ thank you, thank you very much. And technicians గురించి, ఆర్టిస్టుల గురించి ఎంత మాట్లాడినా అందరం అదే మాట్లాడాలి. అందరు కలిసి ఈ సినిమాని ఇంత అద్భుతంగా మలిచినందుకు, ప్రేక్షకులు కూడా ఈ సినిమాని ఇంత అద్భుతంగా మలిచి మాకు మా యూనిట్కి ఒక అద్భుతం అయిన సినిమాని అందించినందుకు thank you, thank you very much. Thank you.
Thank you sir, thank you so much. Shirish గారు, సార్ ఈరోజు మీరు మాట్లాడాల్సిందే.
నాకు మాట్లాడమంత రాదు. ఇంత ఇంతటి పెద్దటి వి- పెద్ద విజయాన్ని అందించిన తెలుగు ప్రేక్షకులకు మొదట thanks. నేను అనిల్ గురించి చాలా మాట్లాడాలనుకుంటా, కానీ అక్కడ మాట్లాడాలనుకుంటా ఇక్కడికి వచ్చాక మర్చిపోతా. అనిల్, ఫస్ట్ నేను thanks చెప్పాల్సింది ఎన్టీఆర్ ఆర్ట్స్ హరి గారికి. ఆయన లేకపోతే ఆ స- ఆ రోజు మేము పటాస్ అనే సినిమా చూడకపోతే అనిల్ మాకు ఈరోజు లేడు. ఆ రోజు సినిమా చూడడం, ఆ సినిమా చేయడం, ఆ రోజు మా కాంపౌండ్లోకి వచ్చిన అనిల్ని అనిల్ని మేము బయటకు పోనివ్వడం లేదు. మా మేమంటే అంత ఇష్టమేమో, ఆయన కూడా పోవాలనుకోవడం లేదు. ఫస్ట్ ఆయనకు thanks చెప్పాలి. ఆయన లేకపోతే ఈరోజు యాజ్ అండ్ టుడే ఈరోజు మేము లేం. Because మాకు జరిగిన ప్రాబ్లంకి ఎప్పుడు అనేవాడు అనిల్ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడల్లా, సార్ ఈ సినిమా మీ టోటల్ ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది, టోటల్ ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది అని. పైన తదాస్తు దేవతలు అన్నారేమో, నిజమేమో, ఈరోజు నిజమైంది. మేం బావిలో పడిపోతున్నామని ఎంతమంది సంతోషపడుతున్నా అక్కడ పడ పడ్డామనే లోపలనే పక్కన చూసుకుంటే ఆయన వాళ్ళ పక్కన ఉన్నాం. ఆ credit goes to only Anil. Thank you, thank you very much Anil. Venkatesh గారు నిర్మాతల హీరో, ఆయన ఎప్పుడు ఇలా కాలర్ ఎగిరేస్తూ నడుస్తుంటాడు. అది ఓన్లీ నిర్మాత సన్గా ఆయన ఎప్పుడు నిర్మాత క్షేమం కోరుకుంటాడు కాబట్టి ఇప్పటికైనా కాలర్ ఎగిరేస్తూనే ఉన్నాడు. Thank you sir, thank you very much, thank you.
Thank you, thank you so much. హ్యాపీనెస్ని కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఫస్ట్ ఫస్ట్గా పిలవాలి అని అంటే ఆబ్వియస్గా చూశారు కదండి వీడియోలో కూడా ఎంతమంది ఎన్నిసార్లు తలుచుకుని చెప్తున్నారు మాకు వెంకీ గారి అబ్బాయి చాలా నచ్చేశాడు ఈ సినిమాలో అని చెప్పేసి. సో కొన్ని సీన్స్లో వెంకీ గారిని కూడా డామినేట్ చేసేసాడు కూడా. So let's welcome Revanth on to the stage. రేవంత్కి చప్పట్లతో welcome చెప్పేద్దాము.
పిలవడం కొంచెం కాన్ఫిడెంట్గా పిలిచేశాను కాబట్టి ఇప్పుడు మైక్ ఇవ్వాలంటే భయం వేస్తుంది నాకు, ఏం మాట్లాడతాడో అని. రేవంత్ కొరికేస్తావా? చెప్పు. కంగ్రాచులేషన్స్ రేవంత్.
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఎంత బాగా ఎంకరేజ్ చేసినందుకు thank you so much. మీరు అందరూ నా అందరూ వెళ్ళి థియేటర్స్కి వెళ్ళి ఇంత బాగా ఎంజాయ్ చేసినందుకు thank you so much. అలాగే ఏంటంగ్ అలాగే నాలాగా ఓటీటీస్ చూసి ఎవరు పాడవద్దు, ఎవరు అలా నాలాగా తిట్టద్దు. ఒక మెసేజ్ ఇవ్వడం కోసం ఇలా చేసాం అంతే. దానివల్ల మీరు ఇలా అవుతుందని మేము ఎప్పుడు అనుకోలేదు. Sorry, thank you this opportunity.
మేమందరం ఫుల్ ఎంటర్టైనింగ్గానే తీసుకున్నాము. You don't need to feel sorry, but you are very responsible. మరి ఒక్కసారి వెంకటేష్ గారు ఇక్కడ ఎదురుగా ఉన్నారు కదా, అనిల్ గారి గురించి.
అనిల్ సార్ నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చారు కదా, ఆయనకి నేను ఎప్పుడు కొరికి కొలిగేత నేను కొలిగేత నాకు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు అనిల్ సార్. నాకు నాకు ఎంత మంచి అవకాశం ఇచ్చినందుకు ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు నాకు. అనిల్ సార్ నాకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళలాగా సెట్లో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నాతో బాగా ఎంటర్టైన్ చేసి నన్ను అందరితో బాగా ఎంటర్టైన్ అవ్వాను. అనిల్ సార్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, బాగా.
Super super, thank you thank you Revanth, thank you so much. ఇంకా నీకేమైనా కాంప్లిమెంట్స్ వచ్చాయా?
లేదు.
అయ్యో, ఇంతమంది ఇంత కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు కదా, అక్కడ వీడియోలో చూసావు కదా, సో మేము మళ్ళీ మళ్ళీ చూస్తాము, ఎంజాయ్ చేస్తాం. Thank you thank you so much. కూర్చో. Yes sir.